రాష్ట్ర వ్యాప్తంగా పురపాలక సంఘాలు కావచ్చు లేక గ్రామ పంచాయతీల్లో ఏదైతే లగసీ వేస్ట్ అంటే డోర్ టు డోర్ కలెక్షన్ చేసిన డస్ట్ ఏదైతే ఉందో ఏళ్ల తరబడి పురపాలక సంఘంలో కాంపోస్ట్ ఏట పెడతా ఉన్నారు అది మీరు ప్రతి చోట కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది ఆ ఉన్నట్టు కాంపోస్ట్ ఏట వెళ్ళిపోవడం స్పెల్ రావడం చుట్టుపక్కల ఇబ్బంది పడుతున్నారు దీనికోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫోటో ప్రభుత్వం ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో దీన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ప్రతి పురపాలక సంఘంలో కూడా ఏళ్ల తరబడి ఉన్నటువంటి ఏదే కలెక్షన్ చేశారో అవన్నీ కూడా ఇక్కడ చేసి దాన్ని ఈరోజు శాక్రియేట్ చేస్తా ఉన్నారు దీంట్లో మరి పీవీసీ పేపర్ మొత్తం కూడా బండింగ్ పరిగొచ్చే విధంగా ఇండస్ట్రీస్ ఉండటం దాంట్లో మట్టి ఉంటే అది గ్రావలు పక్కన పడేయడం దాంట్లో ఐరన్ కావచ్చు బాటిల్స్ కావచ్చు అటువంటి మొత్తం కూడా ఒక మూడు విధాలుగా సాక్రియేట్ చేస్తా ఉన్నారు దీనివల్ల ప్లేస్ వేస్ట్ అవ్వదు చుట్టుపక్కల వాసన రాదు త్వరలో మరి మేజర్ పంచాయతీల్లో కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి ఆలోచన వల్ల మరి నిజంగా స్వచ్ఛత కార్పొరేషన్ చేయడం విజయవాడలో పెద్ద పెద్ద కార్పొరేషన్లు కావచ్చు గుంటూరు కార్పొరేషన్ కావచ్చు లేకపోతే పురపాలసం ఈరోజు మున్సిపాలిటీలో ఏర్పాటు చేస్తారు మున్సిపల్ చైర్మన్ అందరూ కౌన్సిల్ వచ్చాం ఈ లగ్జరీ వేస్ ఏదైతే సాగ్రిగేట్ చేయడం మరి విలేట పక్కన ఉంటే విలేంపేట చాలామంది ఇబ్బంది పడతాను పక్కన సమాధులు ఉన్నాయి ఎప్పటికప్పుడు ఏ రోజు కలెక్టర్ అయినటువంటి చెత్తని సాగ్రిగేట్ చేసి వాసన రాకుండా దాని నిరుపయోగం లేకుండా ఉపయోగపడే విధంగా సిమెంట్ ఫ్యాక్టరీస్ బర్నింగ్ పంపి ఆల్టర్నేటివ్ పీలకు పంపించడం ఈ మట్టి కూడా ఎక్కడ గుంట ఫ్లప్ చేయడం మరి ఈ విధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అదే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ వారి ఆదేశాల మేరకు నిధి పూర్వాల సంఘం చేస్తా ఉన్నా దీనివల్ల ప్రజలు చాలా మేలు జరుగుతుంది ఈ ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కోసం స్వచ్ఛ భారత్ కోసం నిత్యం కృషి చేస్తా ఉంది పదహారు వేల టన్నుల లెక్సిక్ వేస్ట్ అంటే ఏళ్ల తరబడి కలెక్ట్ చేసినటువంటి చత్యదేవి అన్ని కూడా గత ఆరు వేల టన్నులు ఉంది దగ్గరలో నలభై యాభై ఏలు మిచినటువంటి చత్రం మొత్తం కూడా సేకరేట్ చేస్తా ఉన్నారు తర్వాత వచ్చి కూడా ఏ రోజు గారి రోజు సాక్రియేట్ చేస్తూ దగ్గరలో ఉన్నటువంటి నదిగా మగ కావచ్చు జగ్గపేట భరోత్పూరు వచ్చే కూడా వేరే సెంటర్ పాయింట్ పెట్టి అన్ని చోటు అన్ని కూడా అక్కడికి వచ్చేసి సాక్రెట్ చేయడానికి ప్రభుత్వం ప్లాన్ చేస్తాం చేశారు కూడా చేసి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం చేపోతుంది మొట్టమొదటిగా దగ్గపేట పురపాలక సంఘం చేయాలని పారదేశారు కేసీఆర్ శివ చింతి గారికి కూడా ధన్యవాదాలు చేస్తాను దీనికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఈ డస్ట్ పక్కనే ఏదైతే ఉందో ఈ గార్బేజ్ పక్కన పాలేరు వెళ్తుంది ఆ పాలేరులో కూడా ఈ వర్షం పడ్డప్పుడు ఉంది వాటర్ కూడా పొల్యూషన్ అవుతుంది గాలి వాటర్ పూర్తిగా పొల్యూషన్ వలన ఈ చేయటం వలన నీటి కాలుష్యం కానీ గాలి కాలుష్యం కూడా పూర్తిగా మరచుకునే అవకాశం